పిల్లలకి ఎంతో ఇష్టమైన smileys. Hi hello, welcome back to our channel. Sairam అందరికీ. స్మైలీస్ తెలుసా మీకు ఎవరికైనా? చాలా బాగుంటాయి. నేనైతే స్మైలీస్ తెచ్చి వేపాను అనమాట మా పిల్లలకి. చూసారా, ఇది ప్యాకెట్ అమ్ముతారు. 80 రూపీస్, 180 రూపీస్ అలా ఉంటుంది. 200, 300 అలా ఉంటాయి. అవి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పావు గంట ముందు తీసుకొని ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో వేపుకోవాలి. జామ్ వేసుకొని తినచ్చు, సాస్ వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. చూసారా స్మైల్స్ ఎంత బాగున్నాయో. ఎంతమందికి తెలుసు స్మైలీస్ కోసం చెప్పాలి. చాలా బాగుంటాయండి. టైంపాస్, ఆరోగ్యం. ఇది ఎలా చేస్తారంటే ఆలుగడ్డలతో చేస్తారనమాట, బంగాళదుంపలతోటి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. నచ్చితే ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Please friends, like, share. Next వీడియోతో కలుద్దామండి. Okay friends, bye bye. మీకు కావాలా చెప్పండి.